Y C P M L C Lella Appireddy మాట్లాడుతున్నారు, ఆ లైవ్ చూద్దాం.
మనం ఏమనుకుంటామంటే ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంటే అది జమ్మూ కాశ్మీర్లో అయినా, ఉత్తరప్రదేశ్లో అయినా, పంజాబ్లో అయినా, ఆంధ్రప్రదేశ్లో అయినా, లేదా తెలంగాణలో అయినా ఒకే విధానం ఉంటుందని మనం ఆశపడతా ఉంటాం. కానీ పక్క పక్క ఉన్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణలో ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటానికి పర్మిషన్ ఇస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీని విడుదల చేసినటువంటి పత్రం ఇది. అది ఎప్పుడు ఇచ్చారు? మొన్న నాలుగో తారీఖున దానికి సంబంధించినటువంటి పర్మిషన్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రైతుల ఖాతాలకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీని ఇచ్చింది. అదే మనం అప్లై మనం పర్మిషన్ అడిగితే మూడో తారీఖున మనకి పర్మిషన్ ఇవ్వటానికి అవకాశం లేదు, ఎన్నికల తరువాత మాత్రమే అని చెప్పి మనకిచ్చినటువంటి పత్రం ఈ పత్రం. అసలు ఏ ఏ ఏ ఎక్కడ ఏం మారింది అడుగుతున్నాం. అకాల వర్షాలు అక్కడ పడ్డాయి, ఇక్కడ పడ్డా అకాల వర్షాలే. అక్కడ దెబ్బతిన్న పొలాలు రైతులు రైతాంగానికి సంబంధించినటువంటి పొలాలే, అక్కడ రైతులే, ఇక్కడ రైతులే. ఎందుకు రెండు రాష్ట్రాల మధ్య వ్యత్యాసం ఏంటని అడుగుతా ఉన్నా. దీంతో పాటుగా విద్యార్థులకు సంబంధించి విద్యా దీవెన కార్యక్రమం, అది కూడా ఆన్గోయింగ్ కార్యక్రమం. ఇవాళ కొత్తగా ఎన్నికల కోసం ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం కాదు. ఆ కార్యక్రమానికి సంబంధించి కూడా ఆ కార్యక్రమానికి సంబంధించి కూడా మొన్న ఐదో తారీఖున ఇచ్చారు, ఆపివేయమని చెప్పి. ఏ ఎక్కడ ఎక్కడ ఏ పక్క కమిషన్ ముందుకు సాగుతుందని అడుగుతా ఉన్నా. దాంతోపాటుగా చేయూత కార్యక్రమం, అక్కా చెల్లెళ్ళకు సంబంధించినటువంటి చేయూత కార్యక్రమానికి సంబంధించి కూడా దాని వరకు దానికి కూడా ఇప్పటి వరకు కూడా పర్మిషన్ ఇచ్చే పని లేదు. కాగితాల రూపేణా అటు ఇటు నడుస్తున్నటువంటి పరిస్థితులు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే దీని అంతటికి కూడా కూటమిలో చేరక ముందు ఒక విధమైనటువంటి భావనలు, ఆలోచనలతో వ్యవస్థలు పనిచేశాయి. కూటమిలో చేరిన తరువాత చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ మొదటి నుంచి కూడా వ్యవస్థల్ని మేనేజ్ చేయగలిగినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఇవాళ వ్యవస్థలను కూడా ఆదేశించే రీతిలో అతను ముందుకు సాగుతున్నాడు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి పేదలకు సంబంధించి పెన్షన్ స్కీములు కూడా అర్ధాంతరంగా వాలంటీర్ల ద్వారా ఇచ్చే కార్యక్రమాన్ని రెండు నెలల పాటు వాలంటీర్లు ఎక్కడా కూడా రాకుండా కొంత, ఎందుకంటే వందల మంది వృద్ధులు మృతి చెందడానికి చంద్రబాబు నాయుడు కారణమయ్యాడు.
అదేవిధంగా రైతాంగానికి సంబంధించి ఇవాళ రైతులు ఎవరు అంతా సన్నా చిన్నకారు రైతాంగం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతునిస్తున్నా ఉన్నారో ఆ మద్దతు ఇస్తున్నటువంటి వర్గాల వారి అందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసే కార్యక్రమానికి, ప్రజల్ని ఇబ్బంది పాలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఎప్పుడు కూడా ఆ రీతిలోనే కొనసాగుతూ ఉంటాయి. సమాజంలో పేదవారికి సంబంధించి ఏ విధమైనటువంటి వాళ్ళకు కావలసినటువంటి, వాళ్ళకి రావలసినటువంటి ఆ నిధుల్ని అడ్డుకోవడంలో ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు సఫలీకృతం అవుతున్నాడన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. వాళ్ళ విద్యా దీవెనకి సంబంధించి ఎవరున్నారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలు ఎవరైతే ఎకనామికల్ గా వెనుకబడిన వర్గాలుగా పేదరికంలో ఉన్నారో ఆయా వర్గాలకు రావాల్సినటువంటి ఈ నిధులు రాకుండా అడ్డుపడ్డారు. అంటే పేదవాళ్ళు ఇబ్బంది పడాలా, పేద విద్యార్థులు చదువుకు దూరం కావాలా? అదేవిధంగా ఇవాళ అక్కా చెల్లెములు చేయూత లాంటి కార్యక్రమాలు, వాళ్ళ కాస్త జీవనోపాధికి ఉపయోగపడుతున్నటువంటి కార్యక్రమాల్ని దాన్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ప్రజల్ని కూడా గమనించమని కోరుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాల ప్రక్రియ, మేము కూడా అధికారులు ట్రాన్స్ఫర్ చేస్తేనో ఏదో ఎన్నికల ప్రక్రియలో భాగమని మేము అనుకుంటా ఉన్నాం. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాల్ని రోజు రోజు కూడా ఎన్నికల కమిషన్ మీదే, దాని విశ్వసనీయత మీదే ఇవాళ, ఎందుకంటే మేము నిన్న మొన్న చూస్తా ఉన్నాం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద వర్గాలందరూ కూడా రోడ్లపైకి వస్తా ఉన్నారు. ఎన్నికల కమిషన్ విశ్వసనీయతని ప్రశ్నిస్తా ఉన్నారు. దయచేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడొద్దు. చంద్రబాబు నాయుడు నైజమే వెన్నుపోట్లు. కాబట్టి దయచేసి.